హాయ్ అండి అందరికీ, welcome back to my channel Shragvy tailors అండి. ఈరోజైతే మనము తోటలో తోటకూర హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఎలాంటి మందులు వాడని పంట ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలాంటి మందులు వాడని పంట అండి ఇది. ఈ రోజుల్లో చెట్టు ఎదుగుదల కోసం మందులే వాడుతున్నారు, కాపు కోసం మందులే వాడుతున్నారు, అలాగే వచ్చిన కాపు నిలబెట్టడానికి కూడా మందులే వాడుతున్నారండి. ఇలాంటి మందుల పంట ఆరోగ్యానికి అసలు మంచిది కాదండి. ఎలాంటి మందులు లేకుండా స్వచ్ఛంగా ఆర్గానిక్గా ఈ పంట మనం పండించుకుంటున్నామండి. ఇలాంటి తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఒక్క విత్తనం వేసి చూడండి, ఇలాంటి మిరాకిల్స్ ఎన్నో చూస్తారు మీరు. నిజంగా ఇలాంటి నేను కూడా ఎన్నో చూశాను. నాకు కూడా చాలా ఇష్టం అండి ఇలా చేయడం.